నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. రోజు రోజుకి మేడిగడ్డకి సంబంధించి కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఈరోజు పత్రికలో వచ్చిన కథనం ఏమిటి అంటే, మేడిగడ్డ భారీ వరద వస్తే తట్టుకుంటుందా? సహజంగా ఏదైనా కన్స్ట్రక్షన్ సంబంధించి ఎవరైనా సందేహాలు వ్యక్తం చేసి వాళ్ళు పక్క వాళ్ళు అవుతారు, కన్స్ట్రక్ట్ చేసిన ఏజెన్సీ కాదు. ఇక్కడ జరిగింది ఏమిటంటే, మేడిగడ్డ భారీ వరద వస్తే తట్టుకుంటుందా అని ఎల్ఎన్టీ, అదే నిర్మాణ సంస్థ, ఆ సంస్థ వీళ్ళకి లెటర్ రాసింది, ఏది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి. దాంతోపాటు అది చెప్పింది ఏమిటంటే, liability period, defect liability period అయిపోయింది, రెండు వేల ఇరవై రెండుతో అయిపోయింది, సో ఇంకా మాకు దాంతో సంబంధం లేదు, ఖర్చు మీరు భరిస్తే మేము చేస్తాము అని కూడా లేఖలో పేర్కొంది. There are several issues, right. ఇదంతా ఏం చేస్తుంది అంటే, ఇంతకుముందు అధికారులు చెప్పిన దానికి మేడిగడ్డ కుంగిన రోజున April October September October twenty first October twenty first twenty twenty three రోజున హడావిడిగా ఎల్ఎన్టీ అధికారులు కానీ, అలాగే వీళ్ళు ఎవరు ఇరిగేషన్ అఫీషియల్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆ రోజు మంత్రులు కానీ ఇతరులు కానీ ఆ మరుసటి రెండు మూడు రోజులు మంత్రులు కానీ ఇతరులు కానీ మాట్లాడిన దానికి ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలకి చాలా తేడా ఉంది, అసలు పోలిక లేనంత తేడా ఉంది. This is one aspect. Second thing is liability period ఇంకా ఉంది అని వీళ్ళు ఎవరు ఎన్ని చెప్తున్నా అఫీషియల్గా ఎల్ఎన్టీ వాళ్ళు మాకు లయబిలిటీ పీరియడ్ అయిపోయింది, మేము దీంతో సంబంధం లేదు అని ఇంకో విషయం చెప్పారు. This is second issue. Third issue is ఖర్చు మీరే భరించుకోమంటున్నారు. Fourth issue is what about the security. అంటే ఇంత జరిగిన తర్వాత రేపు పొద్దుట మేబీ ఐదు వందల కోట్ల వెయ్యి కోట్ల ఎంత ఎంత పెట్టి ఖర్చు పెట్టినా రెస్టోర్ చేస్తే అది తట్టుకుంటుందా? That is a serious question. So అంటే అంతకుముందు వీళ్ళు ఎంత ఖర్చు పెట్టి ఎంత భారీగా మేము చేసామని చెప్పుకున్నా there are so many issues that were wrapped in hype of the project. చాలా అద్భుతంగా కట్టాము, ప్రపంచంలోని ఇది అద్భుతం అని చెప్పి గతంలో పాలకులు కానీ అధికారులు కానీ ఏమి చెప్పారో అదంతా శుద్ధ అబద్ధము, it's not effect అనేది క్రమంగా బయటపడుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి వాళ్ళు ఎవరు మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదు మనకు తెలియదు. గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి మాట్లాడచ్చు, గత ప్రభుత్వంలో రెండోసారి ఇరిగేషన్లో ఉన్నది కూడా ముఖ్యమంత్రి ఆయన, ఆర్ అంతకుముందు ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు మాట్లాడచ్చు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న కేటీఆర్ మాట్లాడచ్చు, వీళ్ళు ఎవ్వరూ మాట్లాడట్లా. Why they are not speaking? And and officially the letters were released almost, అంటే డైరెక్ట్గా వాళ్ళ పేర్లు వాళ్ళు ఇది ఫలానా తేదీన లెటర్స్ రాశారు అని చెప్పి పత్రికలో వార్తలు వస్తున్నప్పుడు వాళ్ళు ఈ విషయాలు మినహా అన్ని మాట్లాడుతున్నారు. ఇది కాంగ్రెస్ గ్యారెంటీలు ఇవి ఇవి కాదు వీళ్ళు మాట్లాడాల్సింది. వాళ్ళు మాట్లాడాల్సింది వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలకి సమాధానం చెప్పాలి. అది ఆరోపణ కూడా కాదు, యాక్చువల్గా it is an official letter by L and T to the government. That means it's fact. Whether they have to accept the fact or they have to deny it, stating that this is not this is wrong, why అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వీళ్ళు ఈ రెండు చేయడం మానేసి ఏదో చేస్తున్నారు. మూడోది, అసలు project liability period, defect liability, I mean project complete కాకుండా డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ కమెన్స్ అయిపోయింది అని ఎట్లా లేఖలు ఇస్తారు అని కాళేశ్వర ఇది మే రైట్ ఈ ఈ కాళేశ్వరం ఈఎన్సి రామగుండం వాళ్ళకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీస్ ఇచ్చారట. రైట్, ఆయన ఏం సమాధానం ఇస్తారో చూద్దాం. బట్ తవ్వుతున్న కొద్దీ కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి. ఎవరి ప్రమేయం లేకుండా, అంటే కొంచెం సీరియస్గా గవర్నమెంట్ దీన్ని పరిశీలి చేయదలిస్తే చేస్తే మాత్రం yes, it's going to prove that Kaleshwaram will be a catastrophe for the entire state. Whatever the expenditure that was incurred on the project will be a complete waste. Avadhani.